ఎంత పని నువ్వు చేసినావే చిన్న బిడ్డ దేవి కవదూడు తానా తానా క్యారో తావెట్టే ఆడదాని లెక్క మాత్రం భార్య మీద పడి మాత్రం ఓ ఓ అన్నది వరకు కావలేదు. కానాడు ఇప్పటికి అప్పటికి అన్నారు ఏ మాత్రం ఆయన ఆగుతుంది కానీ ఊళ్ళో ఉన్న లోకులు సావు మాత్రం ఆగుతుందా? అగో ఊళ్ళో ఉన్న సబ్బన్న యాభా జనులు గొల్ల కురుమసాల సాగలు మాదిగ మంగలి అందరు మాత్రం యాభై సబ్బన్న 50 జనులు మాత్రం లోగిళ్ళ ముందుకు ఎప్పుడు రానవచ్చరా? లోగిళ్ళ ముందుగా చెయ్యను ఎత్తే మాత్రం నీ భార్య లేచి నీ బిడ్డ మాత్రం బుక్కలు పాలిస్తుందా? ఏ రోజు వచ్చిన పేరు అదే రోజు మాత్రం దానం చేసుకోమన్నారు. అగో గానాడు మాత్రం చూడు, ఆ రాజు మాత్రం చూడు అమరంగ మహారాజు. అవ పెద్ద బిడ్డ మాత్రం గానాడు చూడు దైవవాది, చిన్న బిడ్డ దేవి కావా బామా ఇవాళ మాత్రం పిల్లలు కోడి చేసి నువ్వు తలబడ్డవా అని అగో అటువంటి కనుక నువ్వు చూడు గానాడు రాజు అమరంగ మహారాజు. అవ పెద్ద బిడ్డ మాత్రం అనే రేవు చూడు అవ తల్లి కాడ కూర్చున్న చిన్న బిడ్డను ఎత్తుకున్నాడు గానాడు మాత్రం అమరంగ మహారాజు. జీవిదారి పుల్లారయ్యను తాను చేత జీవిదారి పుల్లారయ్యను తాను చేత పట్టినాడా. అయ్యయ్యో బాబాను ఎంత పని ఎత్తివి, ఇవాళ అందట్ల మాత్రం నన్ను దొంగను వేసినవా? అగో నన్ను దగపుచ్చిన అవతల పడ్డావా? నీ నెత్తిన బరువు నా నెత్తిన పెట్టి నువ్వు నీ బరువు తీసుకొని అవతల పడ్డావా బామ్మ? గట్లా ఓ అంటానే బొర్రుకున్నాడమ్మా. రాజు కూడా రాన వచ్చినాడు, ఉరికిల్లానే గడ్డకు వచ్చినాడా. అరపుల మాత్రం ఆ చోట పెంచిన అయ్యలారా ఓ జమ్మంతులారా, అగో ఈ చోట మాత్రం నా భార్య కట్నం మేడు అన్నాడు. ఏమో గానాడు పచ్చిగడ్డ కొట్టుకొని లోకిళ్ళకి ఎప్పుడు రానవచ్చిండో ఇళ్ళకొచ్చే వరకు ఎవరు చేసే కార్యక్రమాలు చేస్తారు. అరే గానాడు మాత్రం చూడు ముండ సాగు కావాలి ముత్తైదు సాగు వచ్చిందా అని గానాడు మాత్రం ముత్తమంత పశువు ముఖమంత కడ వేసి వాళ్ళు. దమనమ మాత్రం తప్పు లేవుదానే మాత్రం అగో గానాడు మాత్రం పొడుగు రెండు కట్టెలు అంటే ఆరు కట్టెలు అగో తాడిగా మొత్తం పాట సిద్ధం చేసి ఆడవాళ్ళు. అమ్మా గోవింద అన్నారమ్మ కాడలోన పెట్టినారా, గోవింద అన్నారమ్మ పేడలోన పెట్టినారా. గోవింద గోవింద అని పేడలు పెట్టిల్లు. గానని మాత్రం అందరాగా మాత్రం నాలుగు దిక్కులు నలుగురు ఎత్తుకున్నారాట వాళ్ళు. అలా బిడ్డలు ఎత్తుకొని ఆ బిడ్డను మాత్రం చేత పట్టిండు. గానాడు మంది బిడ్డలారా మీరేనా కొన్ని నీ లేనా ఇంటికి పెద్ద దిక్కు, మీ అవ్వ పోతే నీ అయ్యా లేనా అని అగ పొలగాలు మాత్రం తీర చెప్తాడు. గానాడు చూడవమ్మా వాళ్ళు వాడలేమో వెళ్ళినారా వాడి మేడ దాటినారా, వాడ మేడలు దాటుకుంటా మాత్రం ఊరవుతారా. అవ అర్ధకరు దాటుకుంటూ అర్ధపరు దూరాలు వచ్చిల్లు దించి మాత్రం దింపుడు గల్లా చేస్తామన్నారు వాళ్ళు. గోవింద గోవింద అని ఇప్పటికప్పటికన్నారు ఏ మనిషికైనా పెళ్లి నాడు మాత్రం ఎదుర్కోలు తప్ప సచ్చినాడు దింపుడు గల్లం తప్పదన్నారమ్మా. గోవింద అన్నారు దించి దింపుడు గల్లం చేసిరు. గానాడు అగో పేరు మీద మాత్రం పెట్టాడు సొమ్ము తీసిరు మూట కట్టిల్లాట. అగో గానాడు కనుకనే వెనుకున్న వాళ్ళు ముందు తిరిగి ముందు వెనుక తిరిగిళ్ళు మళ్ళా గోవిందా గోవిందా అని పేడెప్పుడు లేపిల్లు. మళ్ళా గోవింద అన్నారమ్మ పేడవాళ్ళు లేపినారా. గోవింద అన్నారమ్మ మళ్ళా పేడ లేపినారా. ఓహో అని మాత్రం వాడిని నోరుకు రికాము లేదు. అగో గానాలు మాత్రం పెద్ద కొట్టు వాళ్ళు ఒర్రుకుంటూ రాబట్టి గానాలు అమరంగా మారాదు. ఆ ఒలికిల్ల గడ్డ కచ్చిల్లు ఒలికిల్ల గడ్డ కచ్చి కాటం చుట్టూ 5 చుట్టూ తిరిగిళ్ళు. కనుమటి వాళ్ళ పేడ దించి కట్లిప్పి మాత్రం కాటంలో పెట్టిల్లు. ఆనాడు మాత్రం గంగరేవు కచ్చి తాళం చేసిన ఇద్దరు బిడ్డలు తీసుకొని వచ్చి తాళం చేసిన బామా నీతోడు చేసిన ఒక్క పాపాల మాత్రం ఎలా కడుక్కుంటానన్నాడు. ఆనాడు మాత్రం తాళం చేసిండు. బాణవరుడు నీళ్ళు పట్టుకొని ఇద్దరు బిడ్డలు తీసుకొని వచ్చిన 5 చుట్టూ వలపులు తిరిగిండు. అవ తలాపురి ఎవరో మాత్రం బాండం ఎత్తేసాడు. అగ్గి కొర్ర చేత పట్టిండు. ఆనాడు మాత్రం అగ్గి కొర్ర చేత పట్టి భార్య మాత్రం కట్టాను చూడవమ్మా. ఆ నిప్పాటి పెట్టిండు కాదు బరాబర్ కట్టం కలట్టుకున్నమ్మా.
కొండ పొడుగు మంటలేసింది. ఇప్పటికప్పటికన్నారు బొంద కాడి పోతే బొంద పెడితే బొంద మీద పిరికడు మట్టేసి ఆ బొందకు మనం దండం పెట్టేస్తామట. ఎందుకంటే ఇన్ని రోజుల బట్టి నీతోను కూడా సోపతి రుణాబంధం అయిపోతాది అని మాత్రం దండం పెట్టేస్తాం. కట్టకాడి పోతే కట్టెపుల్ల వేసేస్తామాట. అవో కట్టెపుల్ల వేసి మరి ఆనాడు మాత్రం దండం పెట్టేస్తాం కాడుకు. ఎందుకంటే ఇన్ని రోజుల బట్టి నీతో చేసిన సోపతి ఇవాళ మన రుణాబంధం మాత్రందని. అగో ఆనాడు మాత్రం వచ్చి ఇద్దరు బిడ్డలు తీసుకొని వచ్చిన గంగరేవుక స్నానం చేసిండు. స్నానం చేసిండు, బిడ్డలు తీసుకొని ఆ లోగిల వేటకు వచ్చిండు. అమ్మ రంగరాజు లోగిళ్ళ కత్తే పొద్దు ఆగుతుందా? తెల్లారి పొద్దుకితే మాత్రం 3 రోజులు పొద్దు అయింది. మూడో నాడు మాత్రం పిట్ట పెట్టిండు. 3 2 మాత్రం 5 పచ్చి పెట్టిండు. 5 4 9 మాత్రం దినం ముట్టించి దీపం ముట్టించిండట. 9 2 మాత్రం కానాడు 11 రోజు నాడు నా భార్య మాత్రం ఇవాళ ఏమైనా పోగు వంటమైందా? అది భూమి మీద కట్టి 4 రెక్కలు ఒక్కటై మాత్రం భూమి మీద రెక్కలేసి పుట్టెడు కట్టం వేసి ఇది అలా భూములు కొన్నాం, జాగలు కొన్నాం, ఇలా బాయిలు అటువంటి బంగ్లాలు కట్టి నా భార్య కంటే ఎక్కువ నాకెవరున్నారని భార్య పేరు మీద మాత్రం పరలోక కిరణంటే పండుగలు చెప్తున్నాడు. అగో ఆనాడు మాత్రం భార్య పేరు మీద అగో పరలోక కిరణలు పండుగలు వేసిండు. అగో ఆనాడు మాత్రం భార్య పేరు మీద రామ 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 ఓ రామ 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 ఓ రామ రామ. అరే కులభేదం లేకుండా కానాడు మాత్రం ఊళ్ళో ఉన్న లోకాన్ని అందరు పిలిచి మాత్రం అన్న క్రియలు పెట్టబట్టనా. అమ్మా గానంగా పండుగాలే పండుగాలు ఎత్తాడే గానంగా అరే గానంగా మాత్రం పండుగ ఎత్తాడు గానాలు కూడా అమ్మ. కొన్నంత పండుగ ఎత్తాడు గానాలు కూడా అమ్మ.
కొద్దిగా జోకుల్ని జోకులు జోకులు జోకుల్ని
చెప్తా కొద్దిగా అయినా గంగ పని. అరే అవ ఆనాడు మాత్రం ఊరందరూ విడిచి గానాడు మాత్రం అన్న క్రియలు జరిపిండాట. కొండంత పండగ చేసిండు. పండగ తెల్లారి ఎండుకొన్నారు. ఎక్కడోళ్ళు అక్కడ పోతే మాత్రం మన ఇంటికాడ ఎవరు ఉంటారు? ఎవరు లేరు. అప్పుడు రాజు అమరంగా రాజు అనుకున్నాడు, నా భార్య మాత్రం రామం ఒక్కటే ఒక్క మాట చెప్పింది, నాదా ఈ బిడ్డల మాత్రం దూరం కొట్టకు, ఆడపిల్లల అపరాధలు నువ్వు దెబ్బ కొడితే ఏడతారు, నాదా నువ్వు గద్దరిస్తే వాళ్ళు మాత్రం ఏడతారు అన్నది.
మళ్ళా బొట్టు పెట్టకు మళ్ళా రాజ్యం అటప్పుడు మళ్ళా భార్యను చేసుకోగలన్నది. భార్య వచ్చిన భర్త ఏముండన్నారు, భర్త వచ్చిన భార్య ఏముండన్నారు. అవరాల చిన్న బిడ్డ దేవి కవరి చేత పట్టిండు. గా బిడ్డ ఆ బిడ్డను మాత్రం చేత పట్టి బిడ్డలే నా రాజ్యం, బిడ్డలే నా దేశం అనుకున్నాడు. అమ్మా పచ్చి పాలు పోతాడేమో పావురంగా చేస్తాడేమో, పచ్చి పాలు పోతాడేమో పావురంగా చేస్తాడేమో, ఉడుకు పాలు పోతాడేమో ముద్దురంగా చేస్తాడమ్మా. బిడ్డలారా మీ అమ్మ చచ్చిపోతే నేను లేనా, మీకెందుకే ఎంత బాధపడకురా అని ఆ బిడ్డలు ధైర్యం చెప్పుకున్న కాలాలు లోగిళ్ళ మాత్రం అమరంగా రాదు. పెద్ద బిడ్డ దేవి భవాతి, చిన్న బిడ్డ దేవి కవ, మీరు బాధపడకురా అని అగో పట్టణతో పాలు నడుపుకుంటా బిడ్డ మాత్రం చిన్న బిడ్డ అంగిట మంది ఎత్తాడు. కానాడు అమరంగా మారాదు. అవ కాకి కొట్టకుండా గద్ద కొట్టకుండా అరి చేతిలో నీళ్ళు పోసి మరి మొక్కలు ఎట్లా చేస్తారు గట్ల మాత్రం పిల్లలు మాత్రం గట్ల పోషిస్తాడాట. అమ్మ అట్ల కొన్ని రోజులైనా రోజులలా కడతారేమో, అట్ల కొన్ని రోజులైనా రోజులలా కడతారేమో. అగో రోజు రోజు మాత్రం రోజులు కడతాను. అగో బిడ్డలే రాజు బిడ్డలే దేశం అని గానాడు అమరంగ రాజు గానాడు పిల్లల దాదపట్టడమ్మా. ఆ పెద్ద బిడ్డ మాత్రం దేవి కథ 7 ఏళ్ల పొల్ల. అగో చిన్న బిడ్డ మాత్రం అనగానే సాదంగా పెద్దంగా గానాడు ఆ బిడ్డ చూడవమ్మా. ఆ 3 ఏళ్ల బిడ్డ పెరిగింది. రామా పిల్లగల్ల దాదపట్టడమ్మా. అంత ముద్దుగా మాత్రం ఆడపిల్లలా కంటికి రెప్ప కాపెట్లా ఉంటుందో అగో అంత ముద్దుగా మాత్రం పిల్లగల్ల దాస్తాడు.
చలో చలో చలో
అగో మానుకొని మేడలు ఎప్పుడు ఉన్నాడో మేడలు
కూసోర్రా కూసోర్రా. మూడేళ్ల బిడ్డను పెద్దగా సాలంగా 5 ఏళ్ల బిడ్డ పెరిగింది. 5 ఏళ్ల బిడ్డ పెరిగినప్పుడు చిన్న బిడ్డను తీసుకుపోయి ధర్మాన బల్లాలు అయితే బడి పోతాను.
బల్లలేసి
చిన్న బిడ్డ ఇంటికి వస్తాను, బడి పోని ఇంటికి రాని చిన్న బిడ్డ 7 ఏళ్ల బిడ్డ. మరి పెద్ద బిడ్డ దైవవతి 14 ఏళ్ల బిడ్డ. పెద్ద బిడ్డ 14 ఏళ్ల బిడ్డ, ఈ చిన్న బిడ్డ దైవవతి 7 ఏళ్ల బిడ్డ. మాకెన్నడు తెల్లారుతో, మాకెన్నడు పొద్దు కుద్దు అయ్యా. ఏది చిన్న బిడ్డ
చేసే పని చేయి, ముగ్గురు నిలబెట్ట.
నేనే బ్యాడ్.
ఏ కాదు.
గాడేం కావు కానీ
అయితే ఈ చిన్న బిడ్డ మాత్రం 7 ఏళ్ళ బిడ్డ పెరిగింది. ఆ బిడ్డను దాస్తాను అట్లా. ఈ కత్తిరి కాడికి అత్తలేడు రాజు. భార్య చచ్చిపోయి 5 సంవత్సరాల పొద్దు గడిచింది. నా బిడ్డలే నాకు రాజ్యం, నా బిడ్డలే నాకు దేశం, నా బిడ్డలే నిన్ను వదిలిపెట్టావు. కత్తిరికాడు పోతే నా బిడ్డల మీద మనసు ఉండదు. ఇవాళ నా భార్య ప్రాణం పోంగ ఇద్దరు పిల్లలు తెచ్చి నా కాళ్ళ మీద వేసింది. నా భార్య మాట నేను ఎట్లా కాదాలని అరి చేతులు పెట్టుకొని ఇద్దరు ఆడపిల్లల వరి పొలకరించి సాధి సవరించి పెద్ద పెద్ద చేస్తాను. చిన్న బిడ్డ 7 ఏళ్ళ బిడ్డ ఎప్పుడు పెరిగిందో అప్పటి వరకు రాజుడు కత్తిరికాడికి దాకా 5 ఏళ్ళ పొద్దు గడుస్తాను. 5 ఏళ్ళ పొద్దునాడు ఊళ్ళో ఉన్న లోకం ఏమనుకున్నారు? మరి మంచిగా చెడైన ఊళ్ళో లోకానికి ఏ పట్టింపు?
అంతే.
మరి గజలింగా మా 4 ఎడ్లు, నీ ఎవరు 2 మొగ 2
ఏంద్రా మూడెట్ల రాజుగా?
మీ ఇంటి పేరు ఏం పేర్రా?
ఆడి.
మీ ఇంటి పేరు ఏం పేర్రా?
మా ఇంటి పేరు 3 ఎడ్లు
మరి నేనే నీ పేరు?
నీ పేరు?
రాజుగా.
మరి నేనేమన్నా తప్పు అన్నా?
ఆహా, ఇంటి పేరు పెట్టాను.
ఓ వారి మూడేట్ల రాజుగాడు అనపోతే ఏడేట్ల రాజుగాడు అంటారు సురేష్గా.
ఏ లేదు, మూడే మాయి, మూడే ఉన్నాయి మాకు.
ఎందుకో పిలిచివేంద్రా?
అవి మూడే ఉన్నాయి నాకు రా, మూడే ఉన్నాయి. ఏంటిరా ఎడ్లు?
ఎడ్లు
అరే గజలింగా,
గజ్జలింగాని
అరే మీ ఇంటి పేరు ఏం పేరు రాగు?
గజ్జోళ్ళం లింగడు.
నీ పేరు 2 కలిపి అనరా.
గజ్జలింగడు అంతే.
మరి నేను గజలింగడన పోతే పిచ్చిలింగడు అంటారా నేను?
ఏ గజ్జలింగడు అంతే. కానీ ఎందుకో పిలిచినవేంద్రా?
అరే మన రాజు కత్తిరి కాడికి రాక రాజ్యం వాళ్ళకి ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుందిరా?
అరే చాలా రోజులు అవుతుంది.
5 సంవత్సరాలు.
5 సంవత్సరాలు పొద్దు కడతాడు, రాజ్యం మీకు అత్తలేడు.
5 సంవత్సరాల పొద్దు అవుతుంది. మరి కత్తిరికాడికి కత్తలేడు, రాజ్యం వెళ్తాడు. రాజు కత్తిరికాడు రాకపోతే ఊళ్ళో ఎవరి పని వానికి అవుతాను. మరి పేకాటాడు పేకాట ఆడతాను, బగలాటాడు బగలవుతాను.
ఎవరు పెడతారా?
ఈ తాగినోడు సప్పుడే కూకోక ఈ సీసాలన్నీ తీసి నా దాని పొలంలో వారెత్తే ఇక ట్రాక్టర్ పెట్టి దున్నినప్పుడు ఆ కేజీల కింద వారి సీసాలన్నీ వెళ్తే పాప ఆడోళ్ళు నాటేసేటప్పుడు కాళ్ళ కోసుకుపోయి సెప్టిక్ అవుతుంది వాళ్ళకు.
సెప్టిక్ రా. ఆ కోసం ఎవరు పెడతారో వానికి అవుతుంది అన్నాడు.
సెప్టిక్ అవుతుంది. ఎవ్వరి పెత్తనం వానికి అవుతుంది. నా మాట నువ్వు వింటలేవు, నీ మాట నేను వింటానా?
కాకపోతే మరి ఏం చేయాలి?
మన ఇద్దరు పిల్లలు, మన పిల్లలు మన మాట ఇంటలేరు ఇంటికాడ.
అంతే. మనం ఏం చేద్దాం మరి?
రాజు అన్నప్పుడు రాజ్యానికి రాజు ఉండాలి, ఊరు అన్నప్పుడు సర్పంచ్ ఉండాలి. చెప్పేటోడు లేకపోతే ఊళ్ళో లోకం అంతా చేరిపోతాడు. చెప్పేటోడు ఉంటే వాడు ఎవడు చేరిపోడు. ఇన్ని రోజుల బట్టి రాజు రాజ్యం వేయలేదు కాబట్టి ఊళ్ళో ఏ లొల్లి లేదు. ఇవాళ భార్య చచ్చిపోయిన కాడికి వెళ్ళి రాజు కత్తిరి కాడికి అత్తలేడు. ఊళ్ళో ఎన్నో లొల్లిలు మోపైతాయి. అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికి రాజు లేని ఊరు రాళ్ళపాడు, దొరలేని ఊరు దొంగపాలెం అన్నారు. వారి రాజు ఇంటికి పోయి రాజును బతిలాడి బమాడి తీసుకొచ్చి రాజ్యం వెళ్ళిపోయాలి రియాల.
అంతేరా అంతే.
నీతోనైతే నా ఇద్దరు అది ఇలా బంచ నీతోనే అవుతుంది రియాల.
రాజు నువ్వు బతిలాడి అయ్యా రాజ్యం వేలాలి అంతే కదా.
నువ్వు ఎప్పు తింటాడు, నువ్వు ఎప్పు తింటాడు ఆయన రాజు తింటాడు, ఖచ్చితంగా తింటాడు ఇవాళ.
రాజువాడికి వెళ్ళిపోతున్నాడు మాయమ్మ. ఉన్న మంది బయలుదేరినాడా ఓ రామా. పొలలా పొలలా గట్టాడు రామా, ఓ గుమ్మడి గుమ్మడి అగ్లేని అడవిలోన ఓర గుమ్మడి మాకు చిన్న దండ దొరికే ఓర గుమ్మడి. తన పేరే పూలదండ ఓర గుమ్మడి, దాని పేరే గోలుకొండ ఓర గుమ్మడి. గోలుకొండ గుల్లరాజ ఓర గుమ్మడి, చల్లాలమే పల్లెలేది ఓర గుమ్మడి. చల్లమే పల్లెలేది ఓర గుమ్మడి, పడుతుదాని వన్నెలేది ఓర గుమ్మడి. ఆనాడు చూసిన ఊళ్ళో ఉన్న మంది దెబ్బ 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 రాజువేటికి ఎప్పుడు వచ్చిల్లో రామో హరి దండాన్ని రామో హరి.
చూడవయ్యో
అయ్యో కొడుకులాల, ఎన్నడు రానోళ్ళు మాత్రం అనగా ఎన్నడు రానోళ్ళు కొడుకులాలా కొడుకులాలా లోగిళ్ళ వేడికి ఎందుకు వచ్చిన నాయనా? ఓ నాయనా కొడుకా, ఎందుకంట వచ్చినారు? ఏ పని కలగనాది? ఎందుకంట వచ్చినారు? మనుషులు నా మాటలైనా నాతోని చెప్పలేరా? మనుషులు నా మాటలైనా. అయ్యయ్యో
నమస్తే
కొడుకులారా, ఇవాళ మాత్రం అనగా అన్న నాకు కట్టకట్టుకొని మాత్రం నా ఇంటికి వచ్చిళ్ళు. మీ మనసులో బాధ లేదో నాతో ఎప్పుడయ్యా. హరి కొడుకులారా, నమస్తే బిడ్డ.
నమస్తే నమస్తే. నా ఇప్పుడు పొద్దుగాల కథ అయిపోయినా ఇప్పుడు.
అంతేనా?
అంతేనా?
ఓయ్యా, మాకు మనసు మంచిగా లేకనే వచ్చినావయ్యా మేము.
ఏం మరి బాధలేదు చెప్పురు బిడ్డ.
అయ్యో ఈ బాధ్యత పెడని రమ్మంటాను.
ఓ నీ అవన్న మధ్యాహ్నం నీ పిల్లలకే రోగం మారు దానికి.
ఓయ్యా ఎట్టి ఎత్తున నీదాయన పెనని రమ్మంటాను.
అలాగా నీ అవ్వ నీ పిల్లలు నన్ను రమ్మంటే దాని పిచ్చిగిట్లేసిన ఆగురా.
ఏమో నిన్నే రమ్మంటుంది నా పెన ఎందుకో.
అలా నన్ను ఎందుకు రమ్మంటది రాది?
మరి దానికే పని నీతో నాకు తెలియదు.
నీ అవ్వ ఎవరైనా ఇంటి చదవద్దురు.
గట్ల కాదు,
రాదాట గిట్లాట గట్లాట అంటే నలుగుట్లో నాకు గిట్ల వస్తుంది నాకు కాదా మరి నీ
నీకు అపార్థం అనిపించిందా? గట్ల కాదు, ఒక్క మాటకు రెండు రెండు అర్థాలు ఉంటాయి. నా పెనం నేను ఎందుకు రమ్మని ఎరికేనా?
మొన్న ఎందుకు
మొన్న దసరా నాడు బగ్గ తాగించి పోయిన పెనానికి వచ్చా.
అదే మీ ఎవరు కొట్టపోయినావు?
ఏ చెడిపోయినాడు అవని కొట్టుకున్నా పెనం పుణ్యానికి వచ్చింది కదా, దాన్ని మెత్తగా అదేం కాదు.
ఆహా, అదేమన్నది అంటావు.
ఏమంటే మా అంటే పొద్దుగాల మొదలు పెట్టి పొద్దుగా వస్తుంది.
ఏంటిది?
సరే మరి
అయ్యా మన బగదాని పిల్లలు కొట్టినాయా?
కొడతావా రామగారింటివి?
అది కొడితే కాదు నీ బగదాని మళ్ళా సపన, నా పిల్ల పేరు సపన.
స్వప్న
నేను అమ్మటాల లేచి చూసే వరకు సపన లేదు, సపన సపడే బస్ ఎక్కేద్దాను.
ఆధార్ కార్డు పట్టుకొని అవతల పడ్డది.
ఆధార్ కార్డు పట్టుకుని అమ్మగారు ఇంటి మీద నేను ఇళ్ళ పని తిరిగి మా పోలేదు మా పోలేదు అంటే మీ పోలే ఎప్పుడు అడిగి మీ అత్తగారి ఇంటి మీద వాళ్ళనే నీ అవ్వ పోతవాతే నీ బాధ్యత దాన్ని లెక్కెత్త దాని విలువ దాన్ని కాబట్టి దాని అవ్వని తీసుకొచ్చుకో అంటే అంత సమగాతికి అనుకున్నా.
ఆ మాట గట్ల గట్ల
ఇక 10 రోజుల దాకా ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళలే, మంది ఏమంటారు అని మా నాన్నకి ఇంటినే కూర్చున్నా. 10 రోజుల తర్వాత మరి ఊళ్ళో నా గురించి ఏమనుకుంటారో నా చెవుల వాడాలని మెల్లగా ఏం చేసినా గంగిపిల్లల లెక్క మెల్లగా ఇట్లా చేతులు పెట్టుకుని గుడికాడికి వచ్చినా.
అని అనవాళ్ళ గుడి కాడికి వచ్చినాం.
ఇక గుడికాడికి వచ్చే వరకు అమ్మవారు సున్నోళ్ళు తాతవారు సున్నోళ్ళు ఏమంటారు అయిపోయినా ఏ పిల్లగా పిల్లగానికి ఎట్టాడో బుద్ధి లేదు, ఏ కొట్టుకున్న లేరా తిట్టుకున్న లేరా కలిసి బతికి కాలం వేలు వచ్చిన లేరా, అటు వెళ్తాను వీడు చంపుతాను అన్నారా,
కింద చంపిన మీద వేస్తా.
అటు చంపుతాను వీడు వెళ్తాను అన్నారు వాళ్ళు.
అరే రే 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 అంటే
అట్లా చేయవాలటు
వాళ్ళకే నాకైతే తెలియదు మరి ఏంటిదో అన్నాక నాకు ఇజ్జత్ అనిపించిందే. మందిర కత్తనా మనం పోతే ఎట్లా కట్టానా పిల్లం కదా పోయి తీసుకొచ్చుకుంటా బ్యాంచ్ అన్న బస్ ఎక్కినా బండి తోలరాదు నాకు.
అంతే అంతే.
బస్ ఎక్కినా మా అత్తగారింటి కాడ దిగినా. ఇక నేను బస్సు దిగంగానే మా ఇద్దరు బామ్మారు చూసి మా బావ రాక రాక అత్తలను ఒకడు భరణి చేపడు పులిపాటిని పట్టుకొచ్చుడు, ఒకడు తాళ్ళలో వేణు వాళ్ళు కళ్ళు వచ్చి పట్టుకొని వాడొచ్చుడు. రాగా చికెన్ తెచ్చే కథ అన్ని ఇంటికాడ పెట్టిన మధ్యాహ్నం పెన్న దగ్గర ఫ్రై చేసింది మటన్, చికెన్ మటన్ దగ్గర ఫ్రై చేసింది. మా బావ బామ్మ బాబా రాక రాక వచ్చిన దాని మా బామ్మ ఎట్లు ఇద్దరు సేమ్ మన ఇద్దరు లెక్కన ఉంటారు, చుట్టకు చుట్టుడు.
ఎట్లా ధీటుగా ఉంటారు ఇక.
ఇక ఓ బామ్మ అటు కూర్చున్నాడు, ఓ బామ్మ ఇటు కూర్చున్నాడు, నట్టన నన్ను కూర్చుని పెట్టుకున్నాడా. మా బామ్మ నాకు మంచిగానే మర్యాద చేస్తారు కావచ్చు, నేను చూస్తాను ఇక్కడ కడుపు నిండా తాగొచ్చు తినచ్చా నేను చూస్తానా.
తినచ్చు. అవు
చికెన్ వేసింది, కళ్ళు పెట్టి ముంగడ పెట్టి లేపినాం, పులిబాటిలు ముంగడ పెట్టినాం లేపినాం, అన్నీ అయిపోయినాక ఇక అన్న వారి అయ్యింది ఇక పండుగ అయిపోయా.
లేపిరు అయిపోయా.
ఏమన్నా మీ అక్క అలిగచ్చింది రాజారా తోలు రాని నా గంతే నీ అబ్బ నా పెన్నం పేది తలుపు దగ్గర పెట్టింది, రోకల బండ తీసుకొచ్చి మా బామ్మారి కిద్దే మా పెద్ద బామ్మారిది వంగబెట్టుడు, మా చిన్న బామ్మారిది కూతుడు.
ఏడా
ఇంకిది కొట్టాడు కొట్టిరు.
వాళ్ళు కొడితే మొత్తం ఆ ఈపులు మొత్తం అన్ని ఆదులు
వాతలు వాతలు.
వాతలు వాతలు
అంటే పెద్దోడు వంగ పెట్టిండు,
చిన్నోడు
చిన్నోడు
కూతురు
కూతురు
కూతుడు బక్క కొట్టినా కన్నా లంచముండా మళ్ళీ లంచముండా కొడతారని ఇక
పెట్టిండా?
అంతే.
మనుషులు అనుకున్నాను బయట.